హాయ్ డార్లింగ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సూపర్. ఎండ వాన నార్మల్గా లేదు, సంపుడు సంపేస్తుంది అనమాట. మీకోసం ఒకటి శుభవార్త తీసుకొచ్చాను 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 బట్ ఏంటంటే దేవర బాహుబలి కాదు, దేవర సినిమా ఈ నెల ఇరవై ఏడో తారీఖున బహు లాంఛనం కాబోతుంది అనమాట. సినిమా రిలీజ్ గా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. మారేవా మిత్రులారా, ఫ్యాన్స్ అందరు కూడా మాస్ అంటాం అసలు పండగ అనమాట. చక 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 ధన ధన ఫటాఫట్ అన్ని బుకింగ్స్ అయిపోతూ ఉన్నాయి అనమాట. సో అదే విధంగా ఈ రోజు కూడా టికెట్స్ అధిక మోతాదులో సేల్ కాబోతున్నాయి. ప్రసాద్ ఐమాక్స్ అయితే అయిపోయినాయి అప్పుడే. ఇరవై ఏడో తారీఖున అర్ధరాత్రి ఒంటి గంటకు పంతొమ్మిది థియేటర్లలో ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. ప్రీమియం షో. ఏయ్, టికెట్లు దొరికితే ఆనందమే, లేదంటే అంతే, నెక్స్ట్ రోజు బుక్ చేసుకోవాల్సింది అనమాట. టికెట్ల ధరలను పెంచాలని చెప్పేసి ఒక జియోను తీసుకురావడం జరిగింది అనమాట. ఆ జియోను తెలంగాణలోని సీఎం రేవంత్ రెడ్డి గారు అమలు పరుస్తూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది అనమాట. సో అందుకే టికెట్ల పెరుగుదలకు అనుమతి ఇచ్చినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు అని చెప్పేసి నేను చెప్పలేదు, అన్న ntr గారు ట్వీట్ చేయడం జరిగింది. వారే వా, ఇంకేంది ఇక ఇక ఫ్యాన్స్ అయితే ఇక చూసుకో, ఇక చెట్టులు చింపుకొని అమ్మ గల్లాలు ఎగరేసుకొని పేపర్లు బస్తాలు బస్తాలు కట్టుకొని థియేటర్లో కూర్చొని అన్న ఎంట్రీ వచ్చిందంటే ఏ అమ్మ ఇసిరేసుడే ఇసిరేసుడు, మామూలు ఇసిరేసుడు కాదు, కాగితాలు అబ్బా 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 ఈజిల్స్, జంపింగ్స్, డాన్సింగ్స్, అంతే పండగే పండగ కదా. వైట్ అండ్ సి ఇరవై ఏడో తారీఖు వరకు మీతో పాటు నేను కూడా సిద్ధం కాబోతున్నాను. Thank you so much వింటున్న లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోముగడ్ వాయిస్తో మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నా. అందరికి సెలవు, నమస్కారం, టాటా, బాయ్ బాయ్.